వధింపబడిన గొర్రెపిల్ల మన విమోచనకు మార్గం. ప్రియమైన వారలారా, బైబిల్లో వధింపబడిన గొర్రెపిల్ల అనే భావన కేవలం ఒక చిత్రం కాదు. అది మన పాపాలకు ప్రాయశ్చిత్తం, దేవుని అపారమైన ప్రేమకు నిదర్శనం. పాత నిబంధనలో పాపాల క్షమాపణకు గొర్రెపిల్లలను బలిగా అర్పించే ఆచారం ఉండేది. లేవీయకాండము 4:32-35 చూడండి. అయితే ఈ బలులు కేవలం రాబోయే గొప్ప బలికి, అంటే యేసుక్రీస్తుకు సూచన మాత్రమే. యోహాను బాప్తిస్మమిచ్చువాడు యేసును చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొనిపోవు దేవుని గొర్రెపిల్ల అని పలికాడు. యోహాను 1:29. యేసుక్రీస్తు నిష్కలంకమైన గొర్రెపిల్ల వలె మన పాపాల నిమిత్తం తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన శిలువపై వధింపబడిన గొర్రెపిల్లగా మారాడు. ఆయన రక్తం ద్వారా మనకు పాపక్షమాపణ, దేవునితో సమాధానం లభించాయి. ఎఫెసీయులకు 1:7, కొలొస్సయులకు 1:20 చూడండి. ప్రకటన గ్రంథంలో వధింపబడిన గొర్రెపిల్ల సింహాసనం మీద కూర్చుని సకల ఆరాధనకు, స్తోత్రాలకు అర్హుడుగా వర్ణించబడ్డాడు. ప్రకటన 5:12-13 చూడండి. ఆయన మరణం ద్వారానే మనకు నిత్యజీవం, విడుదల లభించాయి. కాబట్టి వధింపబడిన గొర్రెపిల్లైన యేసుక్రీస్తును మనం స్మరించుకుందాం. ఆయన త్యాగం మన పాపాలను కడిగివేసి దేవుని సన్నిధికి మార్గం తెరిచింది. ఈ గొప్ప ప్రేమను మనం ఎన్నటికీ మరువకూడదు.